ఎవరి విషయంలో ఆనందించాలండి మనం? సినిమా చూసి ఆనందించాలా? సీరియల్ చూసి ఆనందించాలా? వ్యక్తులు చేసేటువంటి హావభావాలను బట్టి వారి క్యారెక్టర్స్ను చూసి ఆనందించాలా? లేదంటే మనకున్నటువంటి గొప్పతనాన్ని బట్టి, మనకున్నటువంటి ఆ పరిస్థితులను బట్టి ఆనందించాలా? దేవుని బిడ్డలు ఎవరిని బట్టి ఆనందించాలి? ప్రభువునందు మాత్రమే ఆనందించాలి. దేనిలో ఆనందించడానికి దేవుని బిడ్డలకు అవకాశం లేదండి. వీరు అత్యానంద భరితులైనారు. ఒక నిజరక్షకుడైనటువంటి యేసు నక్షత్రమునకు సాదృశ్యమైనటువంటి ఆ శిశువును గురించి వీరు అత్యానంద భరితులై ఆనందించారు, ఉప్పొంగారు. వారి ఆనందానికి అవధులు లేవు. ఆ ఆనందమే మనం ఇతరులకి తెలియచేయాలి. అట్టి ఆనందమే అనేకులకు మనము మన ద్వారా మనము చూపించాలి.